Hello everyone, welcome back to our channel అమ్మ నేర్పిన విద్య. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు చిన్న పిల్లల పట్టుపావడ డిజైన్స్ చూపిద్దామని అనుకుంటున్నానండి. సో ఇవి వచ్చేసి మా ఆడపడుచు మనవరాళ్ళ కోసం డిజైన్ చేశాను. సో వాటిని మీతో షేర్ చేసుకుందాం అనేసి వీడియో తీస్తున్నాను అనమాట. సో వీడియో చూస్తే ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తుంటే కనుక, లేదా కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఓల్డ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి. నేను 2 ఇయర్స్ బ్యాకే వీడియో స్టార్ట్ చేశాను, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే వర్క్ ఎక్కువ అయ్యి కొద్దిగా నెక్ పెయిన్ రావటం వల్ల నేను వీడియోస్ అనేది స్టాప్ చేశాను. బట్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక ఒకసారి ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ మనకి పట్టుపావడ చూడంగానే నాకైతే చాలా ముద్దుగా అనిపిస్తుంటాయండి. అందులో ఇవి మనం డిజైన్ చేసాము.
ఈ బుజ్జి బుజ్జి పట్టు పావడాలు చూస్తుంటే నాకు ఒక స్వీట్ మెమొరీ గుర్తొస్తుందండి. అదేంటంటే మా చిన్న బాబుకి 6 మంత్స్ ఉన్న టయాన నేను కూడా ఇలా పట్టు పావడాను ఒక ఫ్రాక్ డిజైన్ చేసి మెమొరీగా ఉండాలని చెప్పి వాడికి ఫోటో తీయించుకున్నాను నేను. సో ఇప్పుడు వచ్చేసి వాడు 9th class. ఇప్పుడు కనుక ఈ విషయం మీకు చెప్పానని వాడు వీడియోలో విన్నాడు అనుకో, గోల గోల చేసేస్తాడు. మరి ఏం చేస్తామండి, ఆడపిల్లలు లేనప్పుడు తప్పదు కదా. అదేంటో దేవుడు ఈ స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం ఆ మగపిల్లలే ఉంటారండి, ఆడపిల్లలు ఉండరు. నా సర్కిల్లో కూడా చాలామందికి స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మగపిల్లలే ఉన్నారనమాట. సో మరి ఏదో విధంగా ఇలాంటి కొన్ని మెమోరీస్ గుర్తుండిపోవాలి కదా అండి. సో మనకి బాధ ఉండదు, అరే ఆడపిల్లలు లేరు అని. ఆ ఫోటో చూసుకున్న ప్రతిసారి నాకైతే భలే ముద్దొస్తాడండి, మంచి క్యూట్గా ఉంటాడు ఆ పట్టు పావడాలో. సో మీతో ఇది షేర్ చేసుకోవాలనిపించింది.
ఎనీవే, ఇవాళ మళ్ళీ మీకు ఇంకా డ్రెస్ చూపిద్దామని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నేను 6 మంత్స్ బేబీకి డిజైన్ చేశానండి. చెప్పాను కదా ఇది మా ఆడపడుచు వాళ్ళ మనవరాలకి అని. సో వాళ్ళ పిల్లలు యుఎస్లో ఉంటారండి. ఇప్పుడు అవి అటు వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో మీకు చూపించిన తర్వాత ఇవి వెంటనే ప్యాకింగ్ అయిపోతాయి. సో ఫస్ట్ వచ్చేసి కింద మనకి మంచి పింక్ కలర్లో మనకి పట్లంగా తీసుకున్నారు. అండ్ ఇక్కడ బ్లౌజ్ మాత్రం దీంట్లో వచ్చిందండి, నేను వీడియో ఏం తీసుకోలేదు. ఇలాగా ఎంబ్రాయిడరీ, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసి ఇలా డిజైన్ చేశాను. చాలా బాగుంది, ఎంత క్యూట్గా ఉందో. పిల్లలు పట్టుపావడాలో ఉంటే ఎంత క్యూట్గా ఉంటారో కదా, మనందరికీ తెలిసిందే. బ్యాక్ ఓపెన్ ఇచ్చానండి ఇలాగా. ఇక్కడ మనకి పట్లంగాలో గేరా చాలా తక్కువ అనిపించిందండి నాకు. 1 మీటర్ క్లాతే, అందుకని చాలా కుర్చీలు కూడా చాలా చిన్న చిన్నగా దూరంగా పోయాల్సి వచ్చింది.
ఇంకొద్దిగా బాగుంటే, ఎక్కువ క్లాత్ ఉంటే బాగుండు అనిపించింది. అండ్ ఇక్కడ హ్యాండ్స్ కూడా బుట్ట చేతులు పెట్టాను, ఎంతవరకు ఉందో అంతవరకు అడ్జస్ట్ చేసి బుట్ట చేతులు పెట్టేశాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్, సారీ ఫస్ట్ పట్టు పావడ. ఎలా ఉందో చెప్పండి, చూసి కామెంట్ కూడా చేయండి తప్పకుండా. మీకు వర్క్ ఎలా నచ్చింది అండ్ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది ప్రతిదీ కూడా నాతో కామెంట్తో షేర్ చేసుకోండి. వర్క్ వచ్చేసి మనకి గోల్డ్ జెరీ యూజ్ చేశానండి. అండ్ మనకి పట్టుపావడ కలర్ ఏదైతే ఉందో అదే పెట్టాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్. నెక్స్ట్ ఇది కూడా చూద్దాము. ఇది వచ్చేసి సెకండ్ వన్ అని. ఇది చెప్పాలంటే కొద్దిగా ఈ బేబీ ఇంకా పుట్టలేదన్నమాట, కమింగ్ సూన్, త్వరలో రాబోతుంది ప్రపంచంలోకి, వరల్డ్లోకి. సో తనకి ఇలా డిజైన్ చేశాను, ఎందుకంటే మా ఆడపడుచు వెళ్తుంది కదా అండి. సో నెక్స్ట్ కమింగ్ బేబీ కోసము ఎలాగో వెళ్తున్నాను కాబట్టి మళ్ళీ ఇది కూడా డిజైన్ చేయించుకుందనమాట. సో ఇది వచ్చేసి నేను బ్లౌజ్ లాగా కాకుండా ఒక ఫ్రాక్ టైప్లో డిజైన్ చేసి ఆ బ్లౌజ్ని ఇలాగ కోటుగా డిజైన్ చేశాను. మనకి చిన్నపిల్లలకి, ఇప్పుడే పుట్టే పిల్లలకి పట్టుపావడ మనం వెయ్యేది కూడా కాదు కదా. సో అందుకని చెప్పేసి ఒకవేళ 6 మంత్స్కి వేసుకున్నా సరే యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇలా డిజైన్ చేశానండి. దీని మీద వచ్చిన బ్లౌజ్నే ఇలా కోట్ టైప్లో డిజైన్ చేసి మీకు ఇక్కడ కోటుకి చూసారా కట్ వర్క్ వస్తుంది కదా, సో అలా డిజైన్ చేశాను. నాకు కూడా ఇది చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్గా ఉంది. సో మనం 6 మంత్స్ నుంచి ఒక 1-1.5 ఇయర్ బేబీ వరకు కూడా ఇలా మనం ఫ్రాక్ చేసి పైన కోట్ లాగా డిజైన్ చేసుకుంటే కనుక చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో పిల్లలకి వేయటం తీయటం అనేది కొద్దిగా మనకి వాళ్ళకి ఇబ్బంది కదా ఆ వయసులో. అలా కాకుండా ఇలా అయితే సింపుల్గా అవసరమైతే కోట్ ఉంచవచ్చు, లేకపోతే ఓన్లీ ఒక ఫ్రాక్ ఒకటి వేసుకొని ఉంచుకోవచ్చు. కాబట్టి ఇలా డిజైన్ చేశాను. ఇదిగోండి బ్యాక్ ఇట్లా వస్తుంది. సో ఇది ఫుల్ పట్టు పావడ. ఇంకొకటి చూద్దాము. అండ్ ఇది వచ్చేసి మరొక పట్టు పావడ అండి. సో దీనికి కూడా నేను మనకి బార్డర్కి ఏ కలర్ అయితే వచ్చిందో, అంటే పట్టు పావడాలోదే క్లాత్ మాత్రం, సో దానికి ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ చేశాను. మనకి వర్క్ అంతా ఫుల్గా వస్తుంది. అండ్ కింద వచ్చేసి కూడా ప్యాంప్లంకి కూడా డిజైన్ వస్తుంది అనమాట. ఇక్కడ ప్యాంప్లంకి మనకి కట్ వర్క్ వచ్చిందండి, బట్ నేను కట్ వర్క్ చేయలేదు, ఎందుకంటే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కట్స్ అనేది. అందుకని నేను ఏకంగా ఇట్లా రౌండ్గా తీసుకొని కింద థ్రెడ్ పైపింగ్ అనేది ఇచ్చాను అనమాట. సో ఇలా డిజైన్ చేశాను. అండ్ ప్యాంప్లంకి ఇక్కడ పైన కూడా థ్రెడ్ పైపింగ్ ఇచ్చి డిజైన్ చేశాను. చూసారా కింద మనకి బార్డర్ బాగుంటుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మనకి ఇక్కడ ఆరెంజ్ షేడ్లో వచ్చింది పావడా అంతా కూడా. సో ఆరెంజ్ షేడ్ తీసుకొని జెరీ వాడాను, గోల్డ్ కలర్ వాడాను నేను. సో ఇలా ఉందన్నమాట. ఇక్కడ హ్యాండ్ కూడా పఫ్ ఇచ్చాను.
పిల్లలకి మనకి బుట్ట చేతులు ఉంటేనే బాగుంటుంది కదా, సో అందుకని అలా ఇచ్చాను. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా ఇచ్చాను, చిన్న డ్రాప్ ఇచ్చానండి బ్యాక్. ఇది 4 years బేబీకి, సో అందుకని చెప్పేసి ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ కూడా ఇలా ప్యాంప్లమ్ ఇచ్చేసాను. సో ఎలా ఉందో చెప్పండి, వర్క్ కానీ అండ్ స్టిచ్చింగ్ కానీ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఏ కలర్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి, వీడియోని లైక్ కూడా చేయండి తప్పకుండా. సో ఇది వచ్చేసి ఈ పట్టుపావడ చూడండి, 3 పట్టుపావడాలు ఎంత ముద్దుగా ఉన్నాయంటే ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ప్యారెట్ గ్రీన్ అండ్ ఇది నాకైతే బాగా నచ్చాయి. ఏ కలర్ బాగుంది? అన్నీ బాగున్నాయి కదా అండి, దేనికి దానికే. సో మరి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.